మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ fabric conditioner.
Meghalaya honeymoon case. Actually Indore కి సంబంధించిన కపుల్ Meghalaya Honeymoon కి వెళ్ళినప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్స్, అట్లాగే రోజుకు ఒక ట్విస్ట్ లాగా ఈ కేసు మారిపోయింది. మనకు తెలుసు, రాజా రఘువంశిని సోనం చంపింది ఆమెనే, నేనే చంపినట్టుగా ఆమెనే ఒప్పుకున్నటువంటి పరిస్థితి. ఈ కేసులో అయితే ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అనుకోండి, రోజుకో ట్విస్ట్ బయటకు వస్తోంది. అందులో భాగంగానే ఇప్పుడు మరో ట్విస్ట్ ఏంటంటే, యాక్చువల్లీ ఈ సోనం వాళ్ళ నాన్నకి హెల్త్ బాగుండలేదట. అందుకని ఈ రాజా రఘువంశీని మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఆయనని నరబలి, అంటే నిజంగా చెప్పాలంటే మూఢనమ్మకాలు, ఈ జాతకాలు ఇవన్నీ కూడా మనం అంటే చాలా మందికి అయితే అసలు నమ్మకమే ఉండదు. కానీ కొంతమంది ఎలా నమ్ముతారు అంటే, వాళ్ళ బ్రెయిన్ వాష్ ఎలా చేస్తారు అని అంటే, నిజంగానే మీరు ఇలా చేస్తే ఖచ్చితంగా ఈ పనులు అవుతాయి అనేటువంటిది ఈ కేసులో మరో ట్విస్ట్. ఈ సోనం అనే అమ్మాయి వాళ్ళ నాన్నకి హెల్త్ బాగోలేదు కాబట్టి ఆయన హెల్త్ బాగుపడాలి అని అంటే ఇప్పుడు ఈ సోనం ఎవరినైతే మ్యారేజ్ చేసుకుంటుందో ఆయనని బలి ఇస్తే అప్పుడు సోనం వాళ్ళ నాన్న బాగుపడతాడు, ఆ సోనం వాళ్ళ నాన్న మంచిగా అవుతాడు, అనారోగ్యం నుంచి బయటపడతాడు అని ఎవరో జ్యోతిష్యుడో ఇట్లా జాతకాలు చెప్పేవాడో ఎవరైతే ఉన్నారో ఈ ఫ్యామిలీకి పూర్తిగా అతనే చెప్తూ ఉంటాడట. అందులో భాగంగానే ఈ స్కెచ్ అంతా వేశారు. అందుకని సోనం ఒప్పుకుంది. సోనం మ్యారేజ్ తర్వాత వాళ్ళ భర్తని చంపి నరబలి ఇచ్చి ఆ తర్వాత ఈ ఏమంటారు లోయలో పడేసిన తర్వాత వాటర్ లో ఆయన బ్లడ్ ఫ్లో అయితే అప్పుడు ఇప్పుడు సోనం వాళ్ళ నాన్న బతికి బయటపడతాడు అనేది వాళ్ళ ఫ్యామిలీకి చెప్పేటటువంటి జ్యోతిష్యుడు ఎవడైతే ఉన్నారో వాళ్ళు చెప్పాడట. అందుకని ఇంత పెద్ద స్కెచ్ యాక్చువల్లీ సోనం వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి చేసింది అని ఇప్పుడు రాజా రఘువంశీకి సంబంధించిన వాళ్ళ ఫాదర్ చెప్తున్నటువంటి పరిస్థితి. యాక్చువల్లీ పెళ్ళైన వారం వరకు కూడా వాళ్ళకి ఏదైతే ఫస్ట్ నైట్ జరగాలో అది జరగకుండా సోనం ఆపింది. ప్లాన్ ప్రకారమే హనీమూన్ కి వెళ్ళొచ్చిన తర్వాత ఈ కామాఖ్య అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మేం బ్యాక్ వచ్చిన తర్వాత అప్పుడు ఆ మిగతా కార్యక్రమాలన్నీ చెయ్యండి అని వాళ్ళ హస్బెండ్ తో అంటే రాజా రఘువంశీతోని వాళ్ళ అమ్మా నాన్నకు చెప్పించడం, మరి అదంతా లేకపోతే హనీమూన్ కి ఎందుకు వెళ్ళారు అనేది వాళ్ళ అమ్మ నాన్న అడిగినప్పటికీ కూడా ఏమో సోనం ఇలా చెప్పింది కాబట్టి మేము వెళ్ళేసి వస్తాము అని రాజా రఘువంశీ కూడా పాపం అమాయకంగా సోనంని నమ్మడం, తర్వాత ఈ హనీమూన్ ట్రిప్ అంతా ప్లాన్ చేయడం, ప్లాన్ ప్రకారమే వీళ్ళు ఎవరైతే అంటే సోనంకి సంబంధించి ఎవరైతే సహకరించారో, ఈ సుపారీ గ్యాంగ్ ఎవరైతే సహకరించారో వాళ్ళందరినీ కూడా అరేంజ్ చేయడం. వీళ్ళందరికి కూడా ఈ మేఘాలయ అనేటటువంటి ప్రాంతం చాలా కొత్తది, కానీ వీళ్ళు మొత్తంగా మేఘాలయలో ఎక్కడెక్కడ ఏమేమి ఉంటుంది అని పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే ఇదంతా ప్లాన్ ఇంప్లిమెంట్ చేసినట్టుగా ఇప్పుడు రాజా రఘువంశీ వాళ్ళ ఫాదర్ చెప్తున్నటువంటి పరిస్థితి. అండ్ ఇప్పుడు ఎవరైతే ఈ RajKushwaha ఉన్నాడో, అంటే సోనం ఇదంతా చేసింది కూడా RajKushwaha, ఈయన యాక్చువల్లీ సోనంకి ముందే తెలుసు, ఫ్యామిలీకి చాలా దగ్గర. అండ్ RajKushwaha కోసమే ఇదంతా చేసింది. ఈయనని చంపి ఆ తర్వాత దోషం ఏదన్నా ఉంటే అదంతా పోయిన తర్వాత రాజ్ కుష్వాహాని పెళ్లి చేసుకోవాలి. RajKushwaha యాక్చువల్లీ సోనంకి లవర్ అనేటువంటి మాట ఇంకో వర్షన్ వినిపిస్తోంది. సో ఇప్పుడు ఈ కేసులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే, నిన్న మొన్న ఆమె ఫోన్ ని ఓపెన్ చేసి పూర్తిగా ఇన్ఫర్మేషన్ లాగితే అందులో ఎవరెవరితోని ఏమేం మాట్లాడింది, సోనం ఏ ఫోన్ అయితే యూజ్ చేసిందో ఆ ఫోన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకవైపు కనుక్కుంటున్నారు. అంటే ఆమె మొత్తంగా 3 ఫోన్లని యూజ్ చేసింది. ఆ 3 ఫోన్లు కూడా ముందు దొరకలేదు. ఒకటేమో యూపీలో, ఇంకోటేమో మధ్యప్రదేశ్లో అట, ఇంకోటేమో మరి ఎక్కడ దాచిందో ఏంటో తెలియదు, కానీ ఆ ఒక్క ఫోన్ మాత్రం దొరికింది. సో ఆ ఒక్క ఫోన్లోనే డాటాని అండ్ ఆమె వాట్సాప్ ని ఓపెన్ చేసినప్పుడు ఎవరు, సంజయ్ వర్మ. ఈ సంజయ్ వర్మ అని ఫోన్లో ఒక నెంబర్ సేవ్ అయి ఉంది. అండ్ జస్ట్ ఆమె మ్యారేజ్ సెటిల్ అయ్యి, అంటే ఈ ఎంగేజ్మెంట్ తర్వాత ఇక దగ్గరకు వచ్చింది మ్యారేజ్ అనేంత వరకు కూడా ఆమె టోటల్ గా 25 డేస్ లో 234 సార్లు ఈ నంబర్ కి కాల్ చేసి మాట్లాడినట్టుగా గుర్తించారు. కానీ ఈ సంజయ్ వర్మ ఎవరు, ఈ సంజయ్ వర్మ ఈ కొత్త ఫేస్ ఏంటి, ఈ కొత్త పర్సన్ ఎవరు అనేది కూడా అంతు చిక్కలేదు. మేబీ ఈ ఫ్యామిలీ అంతటికి కూడా మరి ఈ ప్లాన్ అంతా ఈయన ద్వారానే నడిచిందా అనేది పోలీసులు ఆ కోణంలో ఒకటి, లేదు ఈ RajKushwaha అని ఏదైతే అనుకుంటున్నామో RajKushwaha కాదు, అసలు ఇంకొక ఆయన కోసం ఇదంతా ప్లాన్ ఇంప్లిమెంట్ చేసింది అని ఇంకో వర్షన్, ఇట్లా రకరకాల వర్షన్స్ అయితే వినిపించాయి. కానీ 25 రోజులలో పెళ్లి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఈ 25 రోజులలో 234 సార్లు మాట్లాడినటువంటి ఈ సంజయ్ వర్మ అనే నంబర్ ఎవరిది అని పూర్తిగా క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసినప్పుడు దిమ్మ తిరిగే ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఈ RajKushwaha ఎవరైతే ఉన్నారో ఈ RajKushwaha అతందే ఈ సంజయ్ వర్మ అనే పేరు సేవ్ చేసుకొని, అంటే RajKushwaha కాకుండా సంజయ్ వర్మగా ఫోన్లో నంబర్ సేవ్ చేసుకొని రాజ్ కుష్వాహాతోనే సోనం మాట్లాడినట్టుగా పోలీసులు ఈ రోజు నిర్ధారించినటువంటి పరిస్థితి. బాబోయ్, ఈ కేసులో అసలు ఎంత భయంకరమైన ట్విస్టులు ఉన్నాయంటే ఘోరం అన్నమాట. అసలు మనిషి అనేవాడు ఇట్లాంటి ఆలోచననే చెయ్యరు. ఇంత దారుణంగా ఈ సోనం అనే పర్సన్ వాళ్ళ నాన్న అనారోగ్యం ఉంది కాబట్టి బాగుపడతాడు వాళ్ళ హస్బెండ్ ని చంపితే అని ఆ సానుభూతితోని ఇప్పుడు RajKushwaha పెళ్లి చేసుకోవడానికి రెడీ ఉంటాడు కాబట్టి రాజ్ కుష్వాహాని పెళ్లి చేసుకోవచ్చు అని ఇట్లా రకరకాలుగా ఏదో పిచ్చి పిచ్చిగా ఏదో ఏదో ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో రకరకాల వర్షన్స్ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మొన్న రాజా రఘువంశీ ఎవరైతే ఉన్నారో రాజా రఘువంశీకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ని వెళ్ళి ఈ సోనం వాళ్ళ బ్రదర్ కలిసి ఏడిచి, మా చెల్లి ఒకవేళ తప్పు చేసి ఉంటే ఆమెని శిక్షించాల్సిందే, ఉరి తీయాల్సిందే అని బోరున విలిపించి వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి పోయి పెద్ద సానుభూతి నటించొచ్చిండు. కానీ ఈ కేసు లోతులోకి వెళ్ళినా కొద్దిగా అసలు సోనం వాళ్ళ ఫ్యామిలీ మొత్తంగా కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయిందా, సోనం వాళ్ళ ఫ్యామిలీ మొత్తము ఈ రాజా రఘువంశీకి సంబంధించిన ఫ్యామిలీ గురించి మొత్తం తెలుసుకునే మంచి వాళ్ళు. అండ్ ఈ జ్యోతిష్యులు ఎవరైతే ఉన్నారో, ఈ జ్యోతిష్యుడు అనేటోడు ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పిన దాని ప్రకారమే ఇవన్నీ కూడా రాజా రఘువంశీలో మ్యాచ్ అయ్యాయి కాబట్టి ఆయన చాలా సిన్సియర్ పర్సన్, ఆయనకి ఎట్లాంటి చెడు అలవాట్లు లేవు, అట్లాగే ఏ అమ్మాయితో ఎఫ్ఐఆర్ లేదు. ఇట్లా ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే ఇతనైతేనే కరెక్ట్, నీ జాతకం ప్రకారం కావచ్చు, లేదంటే మీ ఫ్యామిలీ బాగుపడాలని కావచ్చు, లేదంటే మీ నాన్న బాగుపడాలంటే కావచ్చు, ఇవన్నీ చెయ్యాలంటే ఇతన్ని మీరు నరబలి చెయ్యాల్సిందే అని ఈ జ్యోతిష్యుడు చెప్పడం, ఆ తర్వాత ఆ మాటలు విని ఈ ప్లాన్ అంతా సోనం వాళ్ళ ఫ్యామిలీ మొత్తంగా ఇన్వాల్వ్ అయి చేసినట్టుగా ఇప్పుడు ఈ కేసు అట్లనే కనిపిస్తుంది. అట్లాగే రాజా రఘువంశీకి సంబంధించిన ఫాదర్ కూడా ఇదే వ్యక్తపరుస్తున్నాడు. ఈ జాతకాలు పెళ్లి సెటిల్ అయిన తర్వాత కూడా జాతకాలు కావచ్చు, లేకపోతే మా ఆచారంలో ఇలానే ఉంది అని, మా ఆచారంలో ఇట్లానే చేయాలని చాలా అంటే చాలా పట్టుబట్టి మరీ అట్లాంటివి చేయించిండ్రు. అందుకనే మాకిప్పుడు వీళ్ళు ఒక్కొక్క విషయాన్ని చెప్పిన దాన్ని బట్టి మేము కేసుకి సంబంధించి చూసినప్పుడు పూర్తిగా అన్ని మ్యాచ్ అవుతున్నాయి కాబట్టి వీళ్ళ ప్లాన్ ప్రకారమే ఈ ఫ్యామిలీ అంతా మా బిడ్డను దగ్గరుండి వీళ్ళంతా చంపించారు అనేది కూడా ఇప్పుడు రాజా రఘువంశీ వాళ్ళ ఫాదర్ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సీన్ రీకన్స్ట్రక్షన్ జరిగింది పూర్తిగా మేఘాలయలో, అట్లాగే వీరు తిరిగినటువంటి ప్రాంతంలో ఎక్కడైతే రాజా రఘువంశిని ఎక్కడైతే మర్డర్ చేశారో అక్కడ గొడ్డలతోని కావచ్చు, కత్తులతోని కావచ్చు, ఆయనని ముగ్గురు 3 సార్ల పొడిచి చంపినట్టుగా పోలీసులు నిర్ధారించినటువంటి పరిస్థితి. అదంతా కూడా కళ్ళప్పగించి రాజా రఘువంశిని చంపేటప్పుడు సోనం అక్కడే ఉంది, మొత్తం ఆయనను కత్తిపోట్లకు గురి చేసిన తర్వాత ఆ తర్వాత లోయల పడేసేంత వరకు కూడా సోనం అక్కడే ఉండి నించొని చూసింది, తన భర్తను చంపేటప్పుడు అక్కడే నించొని చూసింది అని పోలీసుల విచారణలో సోనం కావచ్చు, లేకపోతే ఈ నిందితులు విశాల్ కావచ్చు, RajKushwaha, ఆకాష్ అండ్ ఆనంద్ వీళ్ళందరూ కూడా కన్ఫెస్ చేసినట్టుగా పోలీసులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇదంతటికీ కూడా సూత్రధారి ఏంటి అని అంటే సోనం ప్లాన్ ప్రకారమే ఆర్ సోనం వాళ్ళ ఫ్యామిలీ పూర్తిగా ప్లాన్ ప్రకారమే ఇదంతా చేసింది. ఆ తర్వాత RajKushwaha ఎట్లాగో పెళ్లి చేసుకుంటాడు మా అమ్మాయిని కాబట్టి సానుభూతి పరంగా సొసైటీలో కూడా ఎవరు కూడా ఏమనుకోరు, ఫస్ట్ భర్త చనిపోయిండు కాబట్టి ఇగో ఈ RajKushwaha ముందుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు అని ప్రొజెక్ట్ చేయొచ్చు. అట్లాగే మా ఫ్యామిలీకి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అనుకోండి, లేదంటే సోనం వాళ్ళ నాన్న ఆరోగ్యం బాగోదు కాబట్టి ఆ సోనం వాళ్ళ నాన్న ఆరోగ్యం బాగైపోతుంది కాబట్టి బలైపోతే బలైపోయింది, ఎవరు రాజా రఘువంశీ ఫ్యామిలీ బలైపోతే బలైపోయింది, మాకేంటి, మా ఫ్యామిలీ మాత్రం అన్ని విధాలా బాగుపడుతుంది అనుకున్న తర్వాతనే ఈ స్కెచ్ అంతా వేసినట్టుగా ఇప్పుడు రాజా రఘువంశీకి సంబంధించిన ఫ్యామిలీ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వీళ్ళందరికీ కూడా నార్కో టెస్ట్లు చెయ్యండి, అయితేనే నిజాలన్నీ కూడా బయటకు వస్తాయి, లేకపోతే వీళ్ళు చేసినటువంటి పాపం అంతా ఇంత కాదు, మా బాబుని వట్టిగా బలిచ్చిండ్రు, ఈ మూఢనమ్మకాలేంది, అసలు క్షుద్ర పూజలేంది, ఈ కామాఖ్య అమ్మవారి దగ్గరికి ఇప్పుడు రాజా రఘువంశిని చూపించిన తర్వాత ఇగో అమ్మ, ఇగో మేము బలియబోతుంది ఇదే అనేటువంటిది అమ్మ దగ్గరగా చూపించిన తర్వాత అప్పుడు అతన్ని ఆ లోయ దగ్గరికి తీసుకువెళ్ళి వీళ్ళు ఇంప్లిమెంట్ చేసిన వీరు అనుకున్నటువంటి ప్లాన్ ప్రకారమే ముగ్గురుతోనే చంపించి ఆ తర్వాత లోయలో పడేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఆ తర్వాత కేసుకి సంబంధించి అన్ని విషయాలైతే మనకు తెలిసిందే. ఎందుకంటే 23వ తారీఖున మర్డర్ జరిగితే 2వ తారీఖున మే 23న మర్డర్ జరిగితే జూన్ 2వ తారీఖున రాజా రఘువంశికి సంబంధించిన ఎక్కడైతే చనిపోయి డెడ్ బాడీ పడిందో అక్కడ ఆయన డెడ్ బాడీని కనుక్కోవడం అయితే జరిగింది. తర్వాత ఇప్పుడు నేను చెప్పిన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టుబడ్డం, then దాని తర్వాత ఒక 1 వీక్ తర్వాత ఇప్పుడు సోనం యూపీలో దొరకడం. సో ఇదంతా కూడా చూస్తుంటే పక్కాగా ప్లాన్ ప్రకారమే వీళ్ళందరూ అనుకునే కూడబలుక్కునే ఈ ఫ్యామిలీ మొత్తం అనుకునే మా కొడుకును చంపేసింది అనే వర్షన్ ఇప్పుడు రాజా రఘువంశికి సంబంధించిన పేరెంట్స్ అయితే వినిపిస్తున్నారు. నిజం చెప్పాలంటే కూడా ఈ కేసుని మనం అబ్జర్వ్ చేసినా, ఈ ఇన్సిడెంట్లు అన్ని మనం చూసినా సరే ఇప్పుడు RajKushwahaకి సంబంధించి పెళ్లి చేసుకోవాలి అని అనుకుంది కాబట్టి, డిసైడ్ అయింది కాబట్టి ప్లాన్ ప్రకారమే ఇదంతా చేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు RajKushwahaకి సంబంధించిన ఫోన్ నంబర్ని ఆ పేరుని సంజయ్ వర్మగా సేవ్ చేసుకొని 234 సార్లు మాట్లాడింది. అంటే ఇంత టెక్నాలజీ పెరిగింది, ఇన్ని సీసీ కెమెరాస్ వచ్చాయి, ఇంత టెక్నాలజీ అందుబాటులో ఉన్నటువంటి టైంలో ఒక మర్డర్ చేసి ఈజీగా తప్పించుకుంటామని ఎట్లా అనుకున్నారు? ఇప్పుడు మేఘాలయ ప్లాన్ చేసింది కూడా అందుకే, లోయలో పడిపోతుంది, ఇక దొరకడు ఇట్లా అనుకునే డెఫినెట్లీ ప్లాన్ చేసి ఉంటారు. వెతుకుతారు వెతుకుతారు, ఎంతకి దొరకడు. ఆ తర్వాత ఏమైపోతుంది, నెక్స్ట్ ఇక దొరుకుతలేడు కాబట్టి వెంటనే RajKushwahaని నెలనో 2 నెలల తర్వాతనో పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసిండ్రు. ఇది ఈ కేసులో ఇప్పుడున్నటువంటి ట్విస్ట్. రోజుకో ట్విస్ట్ వస్తుంది కాబట్టి అసలు రేపు తెల్లవారి ఇంకేం ట్విస్ట్ వస్తుందో అనేది చాలా మంది అంటే మాట్లాడుతున్నటువంటి విషయం. సో ఇప్పుడు నిజంగానే రాజా రఘువంశీకి సంబంధించిన ఫ్యామిలీ ఏదైతే రేస్ చేసిందో పాయింట్స్ అవన్నీ క్షుణ్ణంగా పరిశీలిస్తోంది పోలీస్ శాఖ కూడా. అక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ కూడా పూర్తిగా పరిశీలిస్తోంది. సీన్ రీకన్స్ట్రక్షన్ చేసింది కాబట్టి ప్రతి విషయాన్ని ఏది కూడా వదలకుండా ఈ కేసులో అన్ని క్లూస్ ని ఆర్ సాక్షుల్ని అందరినీ కూడా విచారిస్తోంది. అట్లాగే ఫ్యామిలీ మెంబర్స్ ని కూడా క్షుణ్ణంగా ఇన్వెస్టిగేషన్ చేస్తోంది. చూడాలి ఇంకెన్ని ట్విస్ట్లు వస్తాయో ఈ Honeymoon Caseకి సంబంధించి, మరి ఇంకెంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారో, మరి ఇంకేం మోటివ్ తోని ఈ మర్డర్ చేసిందో అనేది చూడాల్సిందే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.